నిమిషాలు.
పాపం చాలా మంచివారు. వారిని దృష్టిలో ఉంచుకుని ఖచ్చితంగా త్వరలో వారికి పరిష్కార మార్గం చూడాలని నేను ఈ
వాళ్లకు సచివాలయ వ్యవస్థ ద్వారా సదరన్ క్యాంప్ పెట్టి డాక్టర్ సర్టిఫికెట్ ఇప్పించి వాళ్ళందరికీ కూడా పింఛన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు తన ఎన్నికల ముందు అనేక విధాలుగా మోసపూరిత వాగ్దానాలు చేసి మేము వస్తే పింఛన్ పెంచుతాము, అలాగే వృద్ధాప్య పింఛన్ పెంచుతామని చెప్పేసి చెప్పి ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తూతు మంత్రంగా పెంచి ఆ పెంచిన పింఛన్లకు సరిపోయే విధంగా డబ్బులు ఉండాలనే ఉద్దేశంతో వీళ్ళందరినీ అనర్హులుగా గుర్తించి తొలగించే కార్యక్రమాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేయడం, వితంతు పింఛన్లు కూడా అవన్నీ కూడా తొలగించే కార్యక్రమంలో ఈ పొద్దు చేపట్టడం జరిగింది. ప్రస్తుతానికి వీళ్లకు అదే డాక్టర్ అతరని క్యాంపులో వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చి ఈ రోజు మళ్ళా వాళ్ళ
మా పూర్తి మద్దతు వైఎస్ఆర్ పార్టీ తరపున, యువజన విభాగం తరపున వికలాంగులకి చాలా గట్టిగా ఉంటుంది. మీ రీవెరిఫికేషన్.
మరొకసారి రుజువు కార్యక్రమము ఈ పింఛన్ల ద్వారా మనం తెలియజేస్తున్నాం. ఏమైతే ఆయన పింఛన్లు పెంచినారో అమౌంట్, ఆ అమౌంట్ మేరకు మాత్రమే ఈ రోజు డబ్బులు ఇచ్చే కార్యక్రమం.
ఆ రోజు ఓట్ల కోసం నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని చెప్పి చెప్పినారు. నాలుగు వేల పింఛన్ పెంచినారు. పెంచి అదేదో సాము గొప్పగా సాధించినామని చెప్పి ప్రతి సంవత్సరము ఒక ప్రతి నెల ఒక జిల్లాకు వస్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. నాలుగు కోట్లు ఖర్చు పెడతా ఉన్నాడు. ఆ రోజు వాళ్ళు ఎవరంటారు, ఐదు వేలు ఇచ్చాను వాళ్ళను, ఐదు వేలు ఇచ్చాను చూడు, మనం ఎవరు ఏమంటారు అని వాలంటీర్ వాలంటీరు. ఆ రోజు వాలంటీర్ పనిచేస్తాడో ఈరోజు నాలుగు కోట్లు ఖర్చు పెట్టేటటువంటి చంద్రబాబు నాయుడు గారు అంతకంటే తక్కువ పనిచేస్తున్నారు. ఆ రోజు ఉదయం నాలుగు గంటలకే లేదంటే ఐదు గంటలకే పోయి వాలంటీర్ ప్రతి ఇంటికి పోయి పింఛన్ ఇచ్చేవాడు. దాదాపు ఆరు ఏడు గంటలకు అన్నీ అయిపోయేటి. ఈరోజు పది గంటలకు తాఫీగా వచ్చి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆర్భాటం చేసి ఈరోజు పింఛన్లు ఇస్తా ఉన్నాడు. పింఛన్లు తొలగించేటటువంటి కార్యక్రమాన్ని చూస్తే అసహ్యం వేస్తూ ఉంది. ఏ పింఛన్లైనా తొలగించచ్చు కానీ మూగనికి సంబంధించినటువంటి పింఛన్లు కూడా తొలగించేటటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది. వాళ్ళు ఒకటి ఫిక్స్ చేసుకున్నారు, ఎటువంటి పరిస్థితుల్లో వేల లక్షల పింఛన్లు తొలగించి ఆ తద్వారా ప్రభుత్వానికి ఆదాయం కలిగించాలని వాళ్ళు ఒక ఫిక్స్ చేసుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు తొంభై పర్సెంట్ ఎనభై పర్సెంట్ ఉండే వాళ్ళు కూడా నలభై పర్సెంట్ కంటే తగ్గించి పింఛన్లు నాలుగు లక్షలకు పై చిలుకు ఈరోజు తగ్గించారు. ఇంకా తగ్గియాలని ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంతమంది వికలాంగులకు పింఛన్లు తొలగించారు. ఆ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి ఒక్క డాక్టర్నైనా ఈ ప్రభుత్వం తొలగించిందని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నా. ఈరోజు దళారులు కొంతమంది దళ కూటమి నేతలు దళారులు అవతారం ఎత్తినారు. దళారులు అవతారం ఎత్తి ముప్పై వేలు నలభై వేలు డబ్బులు తీసుకొని కొన్ని పింఛన్లు వచ్చేటట్టుగా చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళను తరిమి తరిమి కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. వికలాంగుల దగ్గర డబ్బులు తీసుకున్నటువంటి ఎవరైనా సరే దుర్మార్గులుగా మిగిలిపోతారు. ఈరోజు ఇన్ని పింఛన్లు తీసేసి ఈ వీళ్ళకు వీళ్ళ కుటుంబాలు నాశనం అయిపోవడానికి కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు చరిత్రహీనుడిగా, దుర్మార్గుడుగా, నీచుడుగా చరిత్రలో నిలిచిపోతారని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగుల కోసం, దివ్య దివ్యాంగుల కోసం, అదేవిధంగా పింఛన్లు తీసేసిన వారి కోసం ఈరోజు పోరాటం చేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రతి జిల్లా కేంద్రంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని సలహా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి దివ్యాంగులందరూ కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటున్నటువంటి పవన్ కళ్యాణ్ ప్రశ్నించలేడు. కనీసం కూటమి ప్రభుత్వాన్ని ఏమని అడిగేటటువంటి, నిలదీసేటటువంటి దమ్ము లేదన్నటువంటి విషయాన్ని ప్రజలు గమనిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ విరమిస్తున్నా.